నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన ఉద్దేశించి అక్కడ ఏమి పోలీసుల గురించి వివాదాస్పద వ్యాఖ్యలు ఏం చేశాడు వాటిని గురించి తెలుసుకున్నాం. తెలుసుకుంటే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. పోలీసులను బట్టలు ఊడదీసి నిలబెడతాం, పోలీసులను ముందు పెట్టి చంద్రబాబు రాజకీయం చేస్తున్నారు, వైకాపా అధ్యక్షుడు జగన్ ఆరోపణ. పోలీసులను ఉద్దేశించి వైకాపా అధినేత జగన్ మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. కొందరు పోలీసులు దోపిడీ మీద ఉన్న సింహాలకు కొందరు పోలీసులు టోపీ మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా చంద్రబాబు వాచ్మెన్లుగా పనిచేస్తున్నారని విమర్శించారు. చంద్రబాబు కోసం పనిచేస్తున్న ప్రతి పోలీసుకు చెప్తున్నా, ఎల్లకాలం ఆయన మీ పాలన సాగదు. ప్రజల పాలన లేని, చంద్రబాబు పాలన లేని రోజు త్వరలో వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి చెప్తున్నా, మీ బట్టలు ఊడదీస్తాం, యూనిఫామ్ తీసి సట్ట లేకుండా నిలబెడతాం, మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని హెచ్చరిస్తున్నా. ప్రతి పోలీస్ అధికారి మార్పు తెచ్చుకోండి, మీరు చేసే ప్రతి పనికి వడ్డీతో సహా లెక్కేస్తా, దోషులు నిలబెట్టి మరీ కక్కిస్తామంటూ పోలీసులను హెచ్చరించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు దిగజారిపోయాయని, చంద్రబాబు మెప్పు కోసం పోలీసులు ఇష్టం వచ్చినట్లు పోలీసులు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు అని నిన్న మన అని వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో పరిస్థితులు బీహార్ను తలపిస్తున్నాయని అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి మండలం పాపిరెడ్డిపల్లిలో ఇటీవల హత్యకు గురైన వైకాపా కార్యకర్త లింగయ్య కుటుంబాన్ని మంగళవారం ఆయన పరామర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఇటీవల ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, జడ్పీ చైర్మన్లకు సంబంధించి యాభై ఏడు చోట్ల ఎన్నికలు జరిగితే ఎక్కడా గెలిచి గెలిచే పరిస్థితి లేకపోవడంతో తెలుగుదేశం నాయకులు దౌర్జన్యాలు, ప్రభావాలకు తెరలేపారు. వైస్ వైకాపా నేత ప్రసిద్ధి ప్రజాప్రతినిధులు ఎక్కడా లొంగలేదు. యాభై చోట్ల అనివార్య పరిస్థితుల్లో ఎన్నికలు జరిపితే ముప్పై తొమ్మిది చోట్ల వైకాపా గెలిచి ఏడు చోట్ల ఎన్నికలు వాయిదా పడాయన్నారు. చూడండి, సీఎం చంద్రబాబు పోలీసులను అడ్డం పెట్టుకుని వైకాపా నాయకులు, కార్యకర్తలపై దాడులు తెగబడుతున్నారని జగన్ ఆరోపించారు. తిరుపతిలో డిప్యూటీ మేయర్ ఎన్నిక సమయంలో బస్సులో ఉన్న కార్పొరేటర్లను పోలీసు ఆధ్వర్యంలో అడ్డగించి కిడ్నాప్ చేసే స్థాయికి పరిస్థితులు దిగజారిపోయాయన్నారు. చూడండి, ఇది మన జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను బట్టలు ఊడదీసి నిలబెడతాం, మీరు అధికారంలో ఉందని చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికీ అధికారంలో ఉండరు. అధికారం పోయిన తర్వాత మిమ్మల్ని బట్టలు ఊడదీసి నిలబెడతానని మన జగన్ గారు అంటున్నారు. అంటే పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. మీరు అధికారం లేకొస్తే మీరు ఎలా పనిచేశారో, మీరు చెప్పినట్టు ఎలా పోలీసులు పనిచేశారో ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళు చెప్తే అట్లా పోలీసులు పనిచేస్తున్నారు. పోలీసులు పద్ధతిగా పనిచేస్తున్నారు. వాళ్ళు చదువుకొని ఎంతో కష్టపడి ఉద్యోగాలు వస్తే పోలీసు వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. అంతే తప్ప మీ లెక్క రిగ్గింగ్లు చేసుకొని ఎమ్మెల్యేలు అయ్యి మినిస్టర్లు అయ్యి అయ్యే పరిస్థితి కాదు. పోలీసులు తన యొక్క చిన్న వయసు నుంచి కష్టపడి చదివి ఎన్ని ఎగ్జామ్లు పాస్ అయితే తప్ప పోలీస్ జాబులు రావు. అట్లాంటి పోలీసు వాళ్ళను బట్టలు ఊడదీసి నిలబెడతాం, మిమ్మల్ని ఉద్యోగాల నుంచి తీసేస్తామని హెచ్చరించడం ఎంతవరకు సమంజసం ప్రజలారా నేను అడుగుతున్నా. ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు పోలీసులను వాడుకోలేదా? అచ్చెన్నాయుడిని అరెస్ట్ చేయలేదా? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయలేదా? రఘురామరాజు కృష్ణంరాజును కొట్టి తీసుకురాలేదా? కొల్లు రవీంద్ర గారిని అరెస్ట్ చేయలేదా? పవన్ కళ్యాణ్ గారు అమరావతికి పోకుండా అడ్డుపడలేదా? అన్నీ అప్పుడు పోలీసులు పోలీసులతో మీరు చేయించలేదా? అప్పుడు మీకు పోలీసులు మంచోళ్ళ? మీ దగ్గర ఉన్న పోలీసులే కదండి ఇప్పుడు కూడా ఉండేది. మీరు మా మీరు పోగానే పోలీసులు ఏమైనా వెళ్ళిపోయినారు అనుకుంటున్నారా ఏంది? మీకు పదవి పోయింది, కానీ పోలీసులకు ఎవరు సీఎం అయినా అవ్వకపో ఉన్నా వాళ్ళ జాబ్ వాళ్ళు రిటైర్డ్ అయిన వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు. మీరు మారినారేమో కానీ పోలీస్ వ్యవస్థ మారలేదు. మీ ప్రభుత్వంలో ఉన్న పోలీసులే ఇప్పుడు పనిచేస్తున్నారు. అప్పుడు పోలీసులను ఆ బట్టలు ఊడదీసి నిలబెడతామని అప్పుడు ఎందుకు అనలేదు? మరి ఇప్పుడు ఎందుకు అంటున్నారు? అధికారం పోగానే మీకు సలాం చేయలేదు, మీరు చెప్పినట్టు వినలేదనే. అప్పుడు మీకు ఎలా పోలీసులు మీకు ఎలా పనిచేశారో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చేస్తున్నారు సార్. అదే ఆలోచించుకోండి. సీఎంగా పనిచేసిన వ్యక్తి ఉండి ఇడిసినంటే పోలీసు వాళ్ళను అసభ్యకరంగా మాట్లాడకండి. ఎంతో పోలీసులు నీతి నిజాయితీ గల పోలీసులు ఉన్నారు. కష్టపడి మంచి చదువులు చదువుకొని పైకి వచ్చిన పోలీస్ ఆఫీసులు ఉన్నారు. డిఎస్పీలు, ఎస్పీలు, ఐజీలు, డి పెద్ద పెద్ద పోలీస్ ఎస్ఐలు, సిఐలు, హోంగార్డులు, కానిస్టేబుల్స్ ఎంతో కష్టపడి జాబులు సంపాదించుకున్నారు. అలాంటి పోలీసులని మీరు బట్టలు ఊడిసి నిలబెడతాము, మీ ఉద్యోగాలు తీసేస్తాము అనడం ఎంతవరకు సమంజసం? ప్రజలారా మీరే ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసే పోలీసులను హెచ్చరించే పద్ధతి కరెక్టేనా అనేది ప్రజలారా ఆలోచించండి. మీ కామెంట్ రూపంలో పెట్టండి. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోను లైక్ చేయండి. పోలీసులను డ్యూటీ చేసే పోలీసులను ఎవరు కూడా చిన్నతనంగా మాట్లాడకండి అనేది దీని సారాంశం. Thank you very much.